Maihar అమ్మవారి ఆలయంలోకి వెళ్లిన వాళ్ళు తిరిగి రారా? ఇక్కడ ఇద్దరి ఆత్మలు నిత్యం అమ్మవారిని పూజిస్తూ ఉంటారట. మరింతకు ఈ ఆలయ విశేషాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మైహర్ త్రికూట కొండపై ఉన్న శారదామాత ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఈ ప్రదేశం గురించి ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. పృథ్వీరాజ్ చౌహాన్తో యుద్ధంలో ఉన్న అల్హా ఉడాల్ అనే ఇద్దరు శారదాదేవి అనుచరులు, సోదరులు, భక్తులు, యోధులు అమ్మవారిని దర్శించుకోవడానికి రోజూ వస్తారని నమ్ముతారు. శారదామాతను శారదామాయి అని పిలిచేవారు. ఇక నుండి ఆమె శారదామాయిగా ప్రసిద్ధి చెందింది. అల్హా పన్నెండు సంవత్సరాలు పూజించి శారదాదేవి అనుగ్రహంతో అమరత్వాన్ని పొందాడు. ఆలయం వెనుక అల్హా పేరుతో ఒక చెరువు ఉంది. ఈ చెరువు నుండి రెండు కిలోమీటర్ల దూరంలో అఖారా ఉంది. ఇక్కడ అల్హా ఉడాల్ కుస్తీ సాధన చేసేవారు. మైహర్ ప్రజలు అల్హా ఇంకా బతికే ఉన్నారని, శారదాదేవిని పూజించడానికి తెల్లవారుజామున నాలుగు గంటలకు వస్తారని నమ్ముతారు. ఈ కథ కాకుండా మైహర్ మధ్యప్రదేశ్లోని చాలా ప్రసిద్ధ మతపరమైన ప్రదేశం. ఈ ఆలయాన్ని సందర్శించేందుకు వేలాది మంది యాత్రికులు రోజూ వస్తుంటారు. అయితే ఈ దేవాలయం గురించి అనేక కథలున్నాయి. ఇక్కడ రాత్రిపూట ఉండాలంటే ప్రాణాల మీద ఆశ వదిలేసుకోవాల్సిందే అని చెబుతుంటారు. రాత్రిళ్ళు ఉన్నవారి ప్రాణాలు పోతాయని అక్కడి వారి నమ్మకం. అయితే దీని వెనుక ఒక కథ ఉంది. శారదాదేవి భక్తులైన అల్హా ఉడాల్ అనే ఇద్దరు సోదరుల ఆత్మలు అక్కడ తిరుగుతాయట. పూర్వం వీరిద్దరి ఆత్మలతో పృథ్వీరాజ్ చౌహాన్ సైతం పోరాడాడట. వీరిద్దరూ మైహర్ దేవాలయాన్ని గురించి తెలుసుకున్నారు అని చెప్తారు. అయితే రాత్రిళ్ళు ఈ ఆలయాన్ని మూసివేస్తారట. అందుకే రాత్రిళ్ళు ఆ దేవాలయం దగ్గర ఎవరూ ఉండరు. ఒకవేళ సాహసం చేసి ఎవరైనా ఉంటే వారు మరుసటి రోజు ప్రాణాలతో ఉండరు అని అక్కడి భక్తులు నమ్ముతూ ఉంటారు. మైహర్ సత్నా జిల్లాలో ఉన్న ఒక నగరం. మైహర్ అనే పేరు మై అంటే తల్లి, హర్ అంటే నక్లెస్ అనే రెండు పదాలతో పోలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఒకప్పుడు పరమశివుడు సతీదేవి దేహాన్ని మోస్తూ సంచరిస్తున్నాడని, దివ్యమైన సతి యొక్క హారం ఈ ప్రాంతంలో పడిపోయిందని, అందుకే ప్రజలు ఈ ప్రాంతాన్ని మైహర్ అని పిలుస్తారని అంటారు. ఇది పార్వతీదేవి యొక్క యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటి. త్రికూట్ కొండలపై శారదాదేవి నరసింహస్వామిని దర్శించాలంటే కొండపైకి ఉన్న వెయ్యి అరవై మూడు మెట్లు ఎక్కి చూడాల్సిందే. ఆలయానికి చేరుకోవడానికి మరొక మార్గం రోప్వే. రెండు వేల తొమ్మిదిలో దీన్ని డెవలప్ చేశారు. ఇది యాత్రికులకు త్వరగా ఆలయానికి వెళ్లే సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఆచార్య ఆదిశంకరుని పాదాల చెంత అద్వైత తత్వాన్ని ప్రబోధించే శృంగేరి ప్రధాన మఠంలో అనుసరించిన విధానాలకు అనుగుణంగా మూడు పూటలా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. బాలగణపతి, మురుగా, ఆచార్య శ్రీ శంకరుల విగ్రహాలు ఇక్కడ కనిపిస్తాయి. నిజానికి ఈ ఆలయం శృంగేరి మాత శారదాంబిక దర్శనం కోసం వెళ్లలేని వారికి ఒక వరం.
ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అలాగే పది రోజుల నవరాత్రి ఉత్సవాలు చాలా భక్తిపూర్వకంగా మహా అభిషేకంతో నిర్వహిస్తారు. తరువాత లక్షార్చన, దేవి మహాత్మీయ పారాయణ నాలుగు రోజుల పాటు జరుగుతాయి. నవమి రోజు, తొమ్మిదో రోజు శతచండీ యజ్ఞం, విద్యారంభ పూజలు నిర్వహిస్తారు. ఇక్కడికి పెద్ద సంఖ్యలో భక్తులు తమ పిల్లలను మంచి చదువు అబ్బాలని పూజలు చేస్తారు. నవరాత్రి పర్వదినాల్లో జగన్మాత శారదాంబిక బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, చాముండేశ్వరి, గజలక్ష్మి వంటి అలంకారాలలో దర్శనమిస్తుంది. ఆ తల్లిని బంగారు రథంలో ఊరేగిస్తారు. ప్రధాన దేవత తల్లి శారదాంబ విగ్రహం ఐదు లోహాలతో తయారు చేయబడింది. తమిళంలో ఐంపోన్ అని పిలుస్తారు. ఆచార్య శ్రీ శంకరుని శివుని అవతారం ద్వారా సనాతన ధర్మాన్ని స్థాపించే లక్ష్యంలో కీలక పాత్ర పోషిస్తూ ఉభయ భారతిగా భూమిపైకి వచ్చిన మాత శారదాంబిక. శారదాంబిక మాత జ్ఞానానికి అధిదేవత. ఆ తల్లి దయగలది. ఒక చేతిలో తేనెకుండ పట్టుకుని చిన్ముద్రను భక్తులకు చూపుతూ నవ్వుతూ ఎడమ చేతిలో పుస్తకాన్ని పట్టుకుని కనిపిస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు శివుడు శక్తిని బలి ఇవ్వడానికి ఒక యజ్ఞం చేస్తాడు. శక్తిదేవి శివుని నుండి విడిగా ఉద్భవించింది. విశ్వాన్ని సృష్టించడంలో బ్రహ్మకు సహాయం చేసింది. పని పూర్తయిన తర్వాత బ్రహ్మ శివుడికి శక్తినివ్వాలని నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో అతని కుమారుడు దక్షుడు సతీ రూపంలో తన కుమార్తెగా శక్తిని పొందడానికి అనేక యాగాలు చేశాడు. సతీదేవిని శివునితో వివాహం చేయాలని సంకల్పించాడు. కానీ శివుడు బ్రహ్మకు శాపమివ్వడం వల్ల, శివుడు ముందు అబద్ధం చెప్పడం వల్ల బ్రహ్మ ఐదవ తల తెగిపోయింది. ఈ సంఘటనతో దక్షుడు శివునిపై కోపం తెచ్చుకున్నాడు. సతీ శివుణ్ణి వివాహం చేసుకోకూడదని నిర్ణయించుకున్నాడు. అయితే సతీదేవి శివుడికి ఆకర్షితురాలై వివాహం చేసుకుంది. పశువులను మేపడానికి త్రికూటు కొండకు ఒక కాపరి వెళ్లేవాడు. ఒకరోజు అతను తన పశువులతో పాటుగా ఒక బంగారు రంగు ఆవును చూశాడు. కానీ అతను తిరిగి వచ్చే సమయంలో అది కనిపించలేదు. అతడు దానిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత రెండో రోజు ఖచ్చితంగా ఆ ఆవును పట్టుకుని యజమాని దగ్గరకు తీసుకెళ్లి డబ్బులు సంపాదించాలి అనుకున్నాడు. మరుసటి రోజు అతను తిరిగి వచ్చే సమయంలో ఆ ఆవు వేరే మార్గంలో వెళుతూ కనిపించింది. అతను దాన్ని పట్టుకోవాలని దాన్ని అనుసరించడం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ఆవు ఒక గుహలోకి ప్రవేశించిన వెంటనే ఆ గుహ తలుపు మూసుకుపోయింది. అతను పదే పదే దాన్ని తెరవాలని చూసినప్పటికీ ఎవరూ తలుపు తెరవలేదు. దాంతో కాపరి ఒక్కడే అక్కడే కూర్చున్నాడు, ఆ ఆవు తిరిగి వస్తుందని. కానీ తిరిగి రాలేదు. కొన్ని గంటల తర్వాత ఆ గుహ లోపల నుంచి ఒక వృద్ధురాలు తలుపు తెరిచి ఆ కాపరిని చూసి విషయమేంటి అని అడిగింది. ఆ తర్వాత తన ఆవును మేపడానికి కొంత డబ్బులు కావాలని అడిగాడు కాపరి. అప్పుడు ఆ వృద్ధురాలు అతనికి కొన్ని గింజలు ఇచ్చి మళ్ళీ ఇక్కడికి రావద్దని సలహా ఇచ్చింది. అప్పుడు ఆ కాపరి ఆమెను ఇక్కడ ఎలా ఒంటరిగా ఉంటున్నారు అని అడిగాడు. అది తన ఇల్లు అని చెప్పింది ఆ ముసలామె. ఆ కాపరి ఇంటికి తిరిగి వచ్చి చూసుకునేసరికి ఆ ముసలామె ఇచ్చిన ధాన్యం ఖరీదైన ఆభరణాలు మరియు రత్నాలుగా మారిపోవడం చూసి ఆశ్చర్యపోయాడు.
ఈ విషయాలు రాజు వద్దకు వెళ్ళి జరిగిన మొత్తం విషయాన్ని చెప్పేశాడు. రాజు ఆశ్చర్యపోయి మరుసటి రోజు ఆ ప్రదేశానికి తీసుకెళ్లమని అడిగాడు. ఆ రోజునే రాజు ఒక కలగన్నాడు. అంతలో వృద్ధురాలు తాను ఆదిశక్తి శారదామాత అని చెప్పి కొండపైన తన విగ్రహం ఎండకు ఎండుతోందని, ఏదైనా నిర్మాణం చేయాలని ఆమె కోరింది. ఆమె భక్తులు అక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తారు అని చెప్పింది. అందుకు అనుగుణంగా రాజు అన్ని ఏర్పాట్లు చేశాడు. అప్పటి నుంచి ఆ ఆలయం బాగా ఫేమస్ అయింది. విద్యారంగంలో ఉన్నత స్థానాలు సాధించాలన్నా, సంతాన భాగ్యం కావాలనుకున్నా ప్రజలు ఈ ఆలయానికి వచ్చి భక్తులు అమ్మవారికి క్షీరాభిషేకం చేసి పాయసం సమర్పిస్తారు. ముఖ్యంగా రామనవమి, నవరాత్రి సమయాల్లో ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. సంవత్సరంలో అక్టోబర్ నుండి మార్చి వరకు ఆలయాన్ని సందర్శించడం ఉత్తమం. ఆలయం ఉదయం ఐదు నుండి ఎనిమిది వరకు, సాయంత్రం నాలుగు నుండి రాత్రి తొమ్మిది వరకు తెరిచి ఉంటుంది. పర్యాటకులు ఆస్వాదించేలా అన్ని రకాల పర్యాటక అవకాశాలను మధ్యప్రదేశ్ పర్యాటకం అందిస్తోంది. బాంధవ్గర్ జాతీయ పార్కులో పులులను చూడడం దగ్గర నుంచి ఖజురహో లాంటి దేవాలయాల్లో నిర్మాణాల వరకు నిజమైన భారతదేశాన్ని పర్యాటకులు కనుగొంటారు. మధ్యప్రదేశ్ భౌగోళిక స్వరూపం, దేశం మధ్యలో ఉన్న ఈ రాష్ట్రంలోని ప్రకృతి వైవిధ్యం దీన్ని ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దింది. మధ్యప్రదేశ్ చరిత్ర, సాంస్కృతిక వారసత్వం, వివిధ వంశాలకు చెందిన ఎంతో మంది రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ప్రాచీన కాలంలో మౌర్యులు, రాష్ట్రకూటులు, గుప్తుల నుంచి ఇటీవలి బుందేలా, హోల్కర్, ముఘలాయి, సింధియాల పాలన వరకు దాదాపు పద్నాలుగు రాజవంశాల ఉత్థాన పతనాలకు ఈ ప్రాంతమే సాక్ష్యంగా నిలిచింది. ఎన్నో రకాల కళా నిర్మాణ శైలులు ఇక్కడి ఆలయాల్లో కనిపిస్తాయి. ఖజురహోలోని శృంగార శిల్పాలు, రాజసం ఉట్టిపడే గ్వాలియర్ కోట, ఉజ్జయినిలోని దేవాలయాలు, చిత్రకూట్ లేదా చట్రిస్ అన్ని అద్భుత నిర్మాణాలకు ప్రతీకలే. ఇక్కడ గిరిజన సంస్కృతి పర్యాటకంలో ప్రధాన భాగంగా ఉంటారు. అంటే గోండ్లు, బిల్లులు కనిపిస్తారు. ఇక్కడి జానపద సంగీతం, నృత్యం దేశ కళావారసత్వానికి పట్టుకొమ్మలు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.